అమ్ములు, హాయ్ చెప్పు.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
రెడీనా? నువ్వు వెళ్తావా అమ్ములు? స్కూల్కి వెళ్తావా? హర్షద, స్కూల్కి వెళ్తావా అమ్ములు? ఆ? ఆ? పట్టుకొని వెళ్ళు ఇక. అన్నం పెట్టి, టిఫిన్ పెట్టినావా?
పెట్టి. పప్పు చేసిన.
పప్పు. దా మరి దా. టైం అవుతుంది, 9 అవుతుంది కదా. ఆ? ఇగో అంటుంది.
ఇగో. అద్దు హర్ష బ్యాగ్. హర్ష రా. ఇచ్చొచ్చిన.
పా ఇక పా. పా, నడు. నడు.
బాయ్. టాటా. బాయ్.
అగో తను బాయ్ చెప్తుంది.
బాయ్. దా. కొడితే వాన?
బాయ్.
ఆ?
బాయ్.
వాన.
బాయ్. నువ్వు స్కూల్కి వెళ్తావా అమ్ములు? ఆ? ఆ అంటుంది కదా. చెప్పులు వేసుకోలేదా? చెప్పులు ఎక్కడున్నాయి? చెప్పులు అమ్ములు, చెప్పులు.
అబ్బుకా.
చెప్పులు ఎక్కడున్నాయి?
అబ్బుకా.
ఆ?
అబ్బుకా.
కింద పడతావు అమ్ములు, ఎక్కకు.
బాయ్. నాన్న.
నాన్న.
గాలం
చెప్పులే.
యా బాయ్స్, యా బాయ్స్ పా. దా, ఫోన్ కుత్తదా?
ఏ డాడీ. ఏ నాన్న. నాన్న.
ఏంటిది?
జై, బాయ్.
హర్ష, ఇగో విష్ణు వచ్చిండు.
నాన్న. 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 నాన్న.
దా ఇక పోదాం దా.
ఏ నాన్న. నాన్న.
ఏంటి నాన్న? చెప్పు నాన్న.
బాయ్.
బాయ్.
<laughs> బాయ్ చెప్పడానికి నాన్న, నాన్న అంటాడు.
సాంగ్, బాయ్ సాంగ్. హర్ష, బాయ్. బాయ్.
బాయ్. అల్లో.
బాయ్.
నాన్న.
ఏంటి నాన్న? చెప్పు నాన్న.
చెప్పు.
నువ్వు వస్తావా కృష్ణ? నువ్వు వస్తావా చేనికి?
చెప్పు నాన్న.
స్కూల్కి ఎందుకు వెళ్ళలే?
నాన్న, నాన్న, నాన్న. చెప్పు.
చెప్పు. ఏం చెప్పాలి? నువ్వు చెప్పు.
యా.
మా మమ్మీని తీసుకుపోతారా అంటారు. నువ్వు పడతావా కృష్ణ? ఎడ్లు పడతావా? పడతావా?
బడికి పోతలేడు కదా, ఇక ఎద్దులనన్నా నేర్పియాలి ఇక.
నాన్న, నాన్న.
ఇక నాన్న అట.
బర్రెలు లేవు కానీ ఎద్దులు మేపు.
అమ్ములు, దూరం ఉండు, అన్నయ్య తీసుకుపోతాడు. ఇయ్యో. అమ్ములు, దూరం ఉండు. బాయ్ అమ్ములు, ఇంట్లో ఉండు ఇక. మేము పోతాం. దూరం ఉండు మరి, దూరం. ఇక తీసుకెళ్ళండి. ఆ?
ఎక్కడికి? బండి.
తిప్పడానికి వస్తలేదా? ఆ? ఎడ్లయితే తీసుకున్నాం మరి అది. అవు కృష్ణ, తీసుకెళ్ళి ఇక. తీసుకెళ్తావా? తీసుకెళ్తావా? రాదా? తీసుకెళ్ళు మరి.
ఫ్రెండ్స్, చేనికైతే వచ్చాము. ఇక మా ఎద్దులకైతే గడ్డి అక్కడైతే కడతామండి. ఎద్దులనైతే గడ్డి ఉన్న చోట అయితే. ఎక్కడ కడ?
చూడండి, మొత్తం ఖాళీగానే ఉంది పత్తి.
నీళ్ళ బాటిల్ అది కట్టే ఉందా?
వెళ్తలేదు. పడతావా నీళ్ళ బాటిల్ని?
నేను తీసుకొస్తా పా.
హాయ్ అండి, ఈరోజు అయితే మేము పొలానికి అయితే కందులు కోయడానికి అయితే వచ్చామండి. ఇంగో ఎండిపోయినాయి మొత్తానికి. అయితే ఇవి అయితే కోయడానికి అయితే వచ్చాము.
చీమలు పట్టినాయా?
మొత్తం చీమలు పట్టినాయి కదా. పప్పును.
పప్పుకు పడతాయా?
లోపల వెళ్ళలేదేమో కానీ.
లే, లే. పడ్డాయా లోపల?
లేవు.
లోపల పోలేదు కదా?
<laughs> పోలే.
పెరుగు కూడా ఉంది కదా, పెరుగు తీయు.
రెండు ప్యాకెట్లు తెచ్చినా.
చిన్నవి ఉంది కదా.